Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నారు మీరందరూ, సూపర్ సెబీ ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పవన్ ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ వీడియో అండి, చాలా మందికి అవసరమైన వీడియో కూడా. ఏంటి అంటే చిన్న పిల్లలే చాలా ఒబీసీగా ఉంటున్నారండి ఇప్పుడు. అంటే చిన్నపిల్లలు మన ఇంట్లో ఉంటున్నారు, ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు. ఓకే, వాళ్ళు కరెక్ట్ వెయిట్లో ఉంటే ఓకే, కానీ అండర్ వెయిట్లో ఉన్నా బాగా ఒబీసీ ఉన్నా మనకి చాలా అంటే చాలా పెయిన్గా ఉంటుంది పేరెంట్స్గా. మనకి అండర్ వెయిట్లో ఉన్న ఓ రకంగానే ఏదో ఒకటి పెడతా ఉంటాం, వాళ్ళు తింటూ ఉంటారు, అది ఒక రకంగా ఉంటుంది. కానీ ఒబీసీ కనిపిస్తున్నారు పిల్లలు అంటే మనం బయట నుంచి చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది. మన మనసులో కూడా చాలా గందరగోళాలు ఉంటాయి. ఆడపిల్లలు అయితే ఒక గందరగోళం, మగపిల్లలు అయితే ఇంకొకలాగా. ఇప్పుడు ఎవరు తక్కువ కాదు, ఆడ మగ అని అసలు డివైడ్ చేసే పనే లేదు. ఎవరికి తగ్గ పెయిన్ వాళ్ళకు ఉంటుంది పేరెంట్స్కి. మరి వాళ్ళకి మన హెర్బల్ లైఫ్ ఎంతవరకు సపోర్ట్ చేసిద్ది, ఎలా సపోర్ట్ చేసిద్ది అనేది నేను ఇవాళ వీడియో అండి. మరి అంతకన్నా ముందు ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఆరోగ్యంగా బరువు తగ్గాలి, మీ లైఫ్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, హోమ్ డెలివరీ కావాలంటే ఇకస్కోలైతే నెంబర్ కాల్ చేయండి. మీకు ఇది హోమ్ డెలివరీ అవుతుంది. ఎలా వాడాలి ఏంటి నేను తర్వాత చెప్తాను అనమాట. పెద్దవాళ్ళకి నేను చాలా వీడియోస్ చేశానండి, చిన్నపిల్లలకి మాత్రం డైనో షేక్ గురించే వీడియో చేశాను. ఈ వీడియో ఇవాళ ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలా చాలా స్పెషల్ వీడియో. నేను చాలా అంటే ఇది చాలా కేసెస్ చూశాక నాకు అనిపించింది ఈ వీడియో చాలా అవసరం, చెయ్యాలి కదా అని. నా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ పేరెంట్స్ ఎవరైతే ఒబీసీగా ఉన్నారో ఆల్మోస్ట్ పిల్లలు కూడా అలాగే కొంచెం కొంచెం ఒబీసీగా కనిపిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోతేనే కదా పిల్లలకు కూడా మనం సరిగ్గా పెట్టలేము, వాళ్ళు సరిగ్గా తినలేరు. మనం ఏం తింటామో వాళ్ళు అదే తింటారు మెయిన్, అందుకని వాళ్ళు ఒబీసీ అయిపోతారు. కొంతమంది పేరెంట్స్ సరిగ్గా ఉన్న పిల్లలు చాలా ఒబీసీగా ఉంటారు. ఎందుకంటే ఆ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కావచ్చు, వాళ్ళ లైఫ్ ఎలా జీవిస్తున్నారని దాని మీద కావచ్చు, ఎక్సర్సైజ్ లేకపోవడం కావచ్చు. ఏంటి మేడం చిన్న పిల్లలకు కూడా ఎక్సర్సైజా? అవసరం అండి, ఇప్పుడు కాలం అలా ఉంది. మనం తీసుకునే క్యాలరీస్ హెవీగా తీసుకుంటున్నాం, ఖర్చు ఏమో పెట్టట్లేదు. పిల్లలు అనే విషయంలో మనం ఏం చేస్తాం, జ్యూసెస్ కానీ చాక్లెట్స్ కానీ ఏది అడిగితే అది ఇచ్చేస్తూ ఉంటాం పిల్లలకి. ఎక్స్ట్రా షుగర్ షుగర్స్ వాళ్ళ బాడీలోకి వెళ్తున్నాయి, మరి ఇంకా అది జరిగిద్ది ఖచ్చితంగా. మరి దీని నుంచి ఎలా ఓవర్కమ్ అవ్వాలి, పిల్లలకి మన హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో ఏమున్నాయి, మీరు ఏమి ఇవ్వచ్చు అనేది నేను ఇవాళ చెప్తాను. ఫార్ములా వన్ అండి. ఫార్ములా వన్ మనం తాగడమే కాదు పిల్లలకు కూడా ఇవ్వచ్చు. ఫార్ములా వన్ వచ్చేసి మీరు వెనీలా, కుల్ఫీ, చాక్లెట్, పాన్ ఇలా రకరకాల ఫ్లేవర్స్లో ఉంటుంది. మీ పిల్లలు ఏ ఫ్లేవర్ ఇష్టపడతారు దాన్ని చూసుకొని మీరు ఫార్ములా వన్ సెలెక్ట్ చేసుకోండి. ఒక మంత్కి ఏం కావాలి అనేది మాత్రం నేను ఈ వీడియోని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫార్ములా వన్ బాటిల్స్ ఒక టూ తీసుకోండి కంపల్సరీ, ఎందుకంటే త్రీ స్పూన్స్ త్రీ స్పూన్స్ పైన వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ఫార్ములా వన్ కొంచెం మనకి స్వీట్గా అనిపిస్తుంది కాబట్టి వాళ్ళు చక్కగా తాగేస్తారు, ఒక స్పూన్ ఎక్కువ వేసినా ఇబ్బంది ఉండదు. కాబట్టి ఫార్ములా వన్ ఒక టూ తీసుకోండి. తర్వాత వచ్చేసి షేక్ మెట్ అండి, కంపల్సరీ షేక్ మెట్ తీసుకోవాలి. షేక్ మెట్ వద్దనుకుంటే ఆ పా ఆ ప్లేస్లో మీరు పాలను యూజ్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత మెయిన్ మీకు తెలుసు డైనో షేక్. పిల్లలకి మన దాంట్లో ఉంది main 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 Dino shake. Dino shake వచ్చేసి మీకు చాక్లెట్ ఫ్లేవర్లో ఉంటుంది, స్ట్రాబెర్రీ ఫ్లేవర్లో ఉంటుంది. మీకు నచ్చిన ఫ్లేవర్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు నచ్చింది కాదు, మీ పిల్లలకి నచ్చిన ఫ్లేవర్ మీ సెలెక్ట్ చేసుకో. మీ పిల్లలు స్ట్రాబెర్రీ తాగుతారా, కొంచెం పుల్లగా కొంచెం తీయగా చాలా బాగుంటుంది, అలాంటి టేస్ట్ వీళ్ళు ఇష్టపడతారా, ఇది సెలెక్ట్ చేసుకోండి. లేదు మా పిల్లలు చాక్లెట్ బాగా ఇష్టంగా తింటారు, చాక్లెట్ ఫ్లేవర్ బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ కానీ చాలా ఇష్టంగా తింటారంటే మీరు ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ రెండింటిలో మీకు నచ్చిన ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ పిల్లలు ఏది తీసుకుంటారో అది మీరు సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఇస్తే చాలా బెస్ట్. ఎలా ఫ్లేవర్స్ మీరు కలుపుకోవచ్చు అంటే వెనీలా తీసుకోండి ఫార్ములా వన్, అందులో ఒక చాక్లెట్ ఫ్లేవర్ మీకు డైనోషేక్ వేసుకొని కల్పించారంటే ఆ బెస్ట్ కంటే బెస్ట్గా ఉంటుంది. ఇక్కడ మీరు ప్రోటీన్ ఇవ్వవసరం లేదు, పిల్లలు కాబట్టి మనం ప్రోటీన్ అసలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు ప్రోటీన్ అంటే తెలుసు, మీకు ఆ బాటిల్ కూడా నేను చూపిస్తాను ప్రోటీన్ ఎలా ఉంటుందో. ఇలా ఉంటుంది అనమాట ప్రోటీన్ బాటిల్. ఇది మన పెద్దవాళ్ళకి మాత్రమే, పిల్లలకి ప్రోటీన్ అవసరం లేదు, ఇవ్వద్దు. నేనే చెప్తున్నాను, ఇవ్వద్దు, అవసరం లేదు. మా బాబు అయితే నా షేక్ తాగుతాడు, నా షేక్లో ప్రోటీన్ ఉంటుంది, అది వేరే విషయం, మనకి ఇష్టమై మనం ఇస్తున్నాం. గైడ్ లైన్స్ ప్రకారం ప్రోటీన్ వద్దు. మీరు ఇవ్వాల్సింది formula one, Dino shake, shake mate, ఈ మూడింటితో షేక్ చేయాలి. మరి ఈ మూడింటితో మీరు షేక్ ఎలా చేయాలి అంటే ఉదయాన్నే లెగవగానే పిల్లలకి మామూలుగా వాళ్ళు యాజ్ యూజువల్ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నాక ఫస్ట్ మీల్ ఏదైతే ఫస్ట్ తీసుకునే మీల్ ఉంటుందో అది మన షేక్ అయి ఉండాలి. ఆ షేక్ మీరు ఎలా తయారు చేయాలి అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోయండి, త్రీ స్పూన్స్ ఫార్ములా వన్ వేయండి, వన్ స్పూన్ షేక్ మేట్ వేయండి, ఒక టూ స్పూన్స్ డైనో షేక్ వేయండి. త్రీ స్పూన్స్ కూడా వేయొచ్చు, మీ పిల్లల వయసును బట్టి మీరు అది డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి నేను అది మీకు ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు పర్సనల్గా నేను చెప్తాను, నో ప్రాబ్లం. ఇలా వేసేసి షేక్ కొట్టేసి ఇచ్చారు అంటే అమేజింగ్ అంటే అమేజింగ్ టేస్ట్ ఉంటుంది. మరి పొద్దున్నే అది తిని టిఫిన్ ఎప్పుడు తినాలి మేడం అంటే టిఫిన్ తినొద్దు, మీరు ఒబిసి తగ్గడానికే కదా మీ పిల్లలకి ఇది ఇస్తున్నారు, టిఫిన్ అవసరం లేదు. ఇది మంచి జ్యూస్ లాగా ఉంటుంది, వాళ్ళకి చాలా థిక్ మిల్క్ షేక్ లాగా ఉంటుంది, అది తాగేసేయమని చెప్పండి. అది తాగేసాక మీకు వాళ్ళకి ఏదైనా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక బాక్స్లో ఫ్రూట్స్, జాంకాయ కానీ పుచ్చకాయ కానీ బొప్పాయి కానీ కీరా, క్యారెట్, డ్రై ఫ్రూట్స్, ఇలాంటి ఏ ఫ్రూట్స్ అయినా సరే లో క్యాలరీలో ఉండే ఫ్రూట్స్, ఎక్కువ కార్బ్స్ లేకుండా ప్రోటీన్, బాయిల్డ్ ఎగ్స్ కూడా మీరు పెట్టొచ్చు తెలుసా మీ బాక్స్లో. అది లంచ్కి కాదు నేను చెప్పేది, స్నాక్ టైంలో. ఇప్పుడు ఉదయాన్నే ఎనిమిదింటికి మీ పిల్లలు వెళ్ళిపోతున్నారు, ఆటో వస్తుంది వెళ్ళిపోతున్నారు, షేక్ తాపిచ్చేసారు పంపించేశారు. పదింటికి వాళ్ళకి ఇంటర్వెల్ బ్రేక్ ఉంటుంది, లేదు క్లాస్ చేంజ్ అయ్యేటప్పుడు ఒక బ్రేక్ ఉంటుంది. పదింటికి తినమని చెప్పి రెండు బాయిల్డ్ ఎగ్స్ పెట్టండి, అన్ని కీరా ముక్కలు అన్ని క్యారెట్ ముక్కలు అలా పెట్టేయండి. ఒకరోజు ఒకరోజు మనకి జాంకాయ, యాపిల్ ఇలాంటివి లో క్యాలరీలో ఉండే పుచ్చకాయ, బొప్పాయి ఇలాంటివి పెట్టండి. ఒకరోజు మొలకలు పెట్టండి. బిస్కెట్స్ మాత్రం అస్సలు ఇవ్వద్దు పిల్లలకి, బిస్కెట్స్ నిండా మైదానే ఉంటుంది. మీరు బిస్కెట్స్ నాలుగు బిస్కెట్స్ బాక్స్లో పెట్టేసి ఇవ్వడం అలా చేయొద్దు. జంక్ ఫుడ్ అలవాటు చేయొద్దు, చెక్కలు చక్రాలు పెట్టడము, చిప్స్ ప్యాకెట్స్ వేసేయడము ఇలాంటివి అస్సలు అలవాటు చేయొద్దు. ఇవి ఎంకరేజ్ చేయొద్దు, దీనివల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు కంపల్సరీ లెగవగానే షేక్ ఇవ్వడం, తర్వాత ఫ్రూట్స్ పెట్టడం. మధ్యాహ్నం మీల్ యాజ్ యూజువల్ మీకు నచ్చిన మీల్ మీరు పెట్టుకోండి. రైస్ తింటారా వాళ్ళు, వాళ్ళకి నచ్చింది ఏది తింటారా అది మధ్యాహ్నం తినమని చెప్పండి. సాయంత్రం కూడా వాళ్ళకి నచ్చింది వాళ్ళు తినమని చెప్పండి. సాయంత్రం రైస్ తినకుండా చపాతీ అలాంటి వాటిలోకి వెళ్తే బెస్ట్, అంటే కొంచెం లో క్యాలరీలో ఉండే ఇస్తే బెస్ట్. అన్ని రైస్ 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 పెట్టకుండా ఇస్తే వాళ్ళు ఒబీసీ కంట్రోల్ అయ్యిద్ది. త్రీ మంత్స్లో టెన్ కేజీస్ దాకా వాళ్ళు వెయిట్ లాస్ అవుతారు. వాళ్ళు వెయిట్ ఉండడం వల్ల సరిగ్గా చదవలేరు, వాళ్ళకి ఫోకస్ ఉండదు. మీరు ఎప్పుడైతే వాళ్ళు వెయిట్ తగ్గుతారో వాళ్ళు ఫోకస్గా చదవగలుగుతారు కూడా, వాళ్ళు ఉండే అందులో ముందంజ వేయగలుగుతారు. మా బాబు కూడా నేను వెయిట్ తగ్గించుకున్నాను టెన్ కేజీస్. మా బాబు హై ఇంకా అవన్నీ చెప్పకూడదు. మంచిగా మా బాబు అయితే నేను తగ్గించుకున్నాను ఓన్గా. నా నేను ఒక తల్లిలాగా ఒక వెల్నెస్ కోచ్ కాబట్టి నా బాబు నేను ఒబిసీగా ఉంటే నేను వెయిట్ కూడా తగ్గించుకున్నాను ఒక టెన్ కేజీస్. నేను సేమ్ ఏదైతే ఫాలో అయ్యానో మీకు అదే చెప్తున్నాను. ఇదే షేక్ మీరు ఈవినింగ్ ఇవ్వచ్చా అంటే ఈవినింగ్ కూడా ఈ షేక్ ఇవ్వచ్చు. మార్నింగ్ ఇచ్చారు, ఈవినింగ్ కూడా స్కూల్ నుంచి రాగానే ఏది పడితే అది చిరుతిళ్ళు పెట్టకుండా, రైస్ పెట్టకుండా, దోశలు ఇడ్లీలు పెట్టకుండా మీరు ఇదే షేక్ని ఈవినింగ్ కూడా తయారు చేసి ఇవ్వచ్చు. మార్నింగ్ ఈవినింగ్ షేక్ ఇచ్చేయండి, మధ్యాహ్నం మీల్ పెట్టండి. లంచ్ బ్రేక్లో ఎప్పుడు అడిగినా మీకు ఫ్రూట్సే పెట్టాలి పిల్లలకి, ఏవి జంక్ ఫుడ్కి వెళ్ళొద్దు, ఓన్లీ ఫ్రూట్సే పెట్టండి. నైట్ డిన్నర్కి మీరు చక్కగా దోశలు కానీ, రా అంటే దోశల్లో కూడా మిల్లెట్స్ దోశలు కానీ, చపాతీ కానీ, మిల్లెట్స్ చపాతీ కానీ ఇలాంటి ప్లాన్ చేసి పిల్లలకి పెట్టండి. ఈజీగా ఒక త్రీ మంత్స్లో టెన్ కేజీస్ వెయిట్ లాస్ అవుతారు. మీ పిల్లలు చాలా హాయిగా ఆనందంగా ఉంటారు. ఇలాంటిది ఫాలో అవ్వండి. ఇది పెద్ద ఖర్చు ఏమీ కాదు. మన పిల్లలకి మనం ఏది పెట్టినది మనం ఖర్చులాగా ఫీల్ అవ్వం. ఒక లక్ష రూపాయలు పెట్టేది అనుకోని మనం పెద్ద ఖర్చులా ఫీల్ అవ్వం. కానీ వాళ్ళు ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలంటే ఇవంతా వాళ్ళు సొంతగా తయారు చేసుకొని తినలేరు, వాళ్ళకి తెలియదు. ఇవన్నీ మన బాధ్యతగా మనం చేసి ఇవ్వాలి, చేసి ఇద్దాము మన పిల్లల్ని. అంటే రేపటి సమాజానికి ఆరోగ్యమైన యువతని మనం అందివ్వాలి. అందించే దశలో మనం మంచిగా ముందుకెళ్దాం. ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, దీని గురించి ఇంకా అదర్ డీటెయిల్స్ కావాలి, ఇంకా మీ పిల్లల హైటు వెయిట్ మీ పిల్లల వయసు తగ్గట్టు మీరు ఏం వాడాలో తెలుసుకోవాలనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే నేను మంచిగా మీకు గైడెన్స్ ఇస్తాను. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా. ఎంతో నాకు హెర్బల్ లైఫ్ నాకు ఒక లైఫ్ని ఇచ్చింది. ఆ లైఫ్ని మీ అందరి కోసం స్పెండ్ చేయాలి, మీ అందరి కోసం మంచి చేయాలి. మీ ఇంట్లో అమ్మాయిలాగా ఈ పావని ఎప్పుడు అందరి గుండెల్లో ఉండాలి. అదొక్కటే మన మెయిన్ ఎజెండా. Bye bye.